నటుడు కెన్నెడీ జాన్ విక్టర్ అనేది chiyaan vikram అసలు పేరు. తన రంగస్థలం పేరు vikramతో బాగా పాపులర్ అయ్యాడు. తన 3 దశాబ్దాల వైవాహిక జీవితంలో ఎప్పుడూ తన కుటుంబం గురించి, భార్య గురించి ఎక్కడా హైలైట్ చేయలేదు vikram. మీడియాకు అతడి కుటుంబం ఎప్పుడూ దూరంగానే ఉంది. చాలా కాలానికి చియాన్ తన వివాహం గురించి మాట్లాడారు. తన భార్య శైలజ బాలకృష్ణన్తో మొట్టమొదటి సమావేశం గురించి గుర్తు చేసుకున్నాడు. నా భార్య నా సినిమాలు పోవాలని కోరుకుందని vikram షాకింగ్ రీజన్ చెప్పారు. కానీ తాను కోరుకున్నది జరగలేదు. చివరికి నా సినిమాల పనిలోనే నిమగ్నమై ఉంది అని చెప్పాడు. అయితే vikram సినిమాలు పోవాలని భార్య ఎందుకు కోరుకుంది అంటే దానికి షాకింగ్ రీజన్ ఉంది. వివరాల్లోకి వెళితే సంవత్సరాలుగా భార్యతో అనుబంధం ఎలా అభివృద్ధి చెందిందనే దాని గురించి ఇప్పుడు vikram ఓపెన్ అయ్యాడు. సినిమాల తర్వాత ఎప్పుడూ తన రెండో ప్రేమ అని, పెళ్లి అంటే చాలా రాజీ అని తన భార్యతో చెప్పానని vikram ఒప్పుకున్నాడు. రణవీర్ అల్లాబాడియా పోడ్కాస్ట్లో కనిపించిన vikram ప్రధానంగా వారి మతపరమైన ఇష్యూస్, సాంస్కృతిక నేపథ్యాల కారణంగా వివాహం చేసుకునే ముందు తాము ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి వెల్లడించారు. ఆమె మలయాళీ, నేను తమిళుణ్ణి. ఈరోజు లివ్ ఇన్ రిలేషన్లు ఉన్నాయి, కానీ అప్పుడు ఒక అమ్మాయితో మాట్లాడటం కూడా నిషిద్ధమని భావించే రోజులు. ఎవరితోనైనా కాదు, నేను సగం హిందువుని, ఆమె మలయాళీ. లవ్ కొనసాగుతోంది. నేను ఆమెను కలిసినందుకు సంతోషంగా ఉంది. ఆమెతో ఉన్నందుకు నేను సంతోషిస్తున్నాను అని vikram చెప్పాడు. ఆమె చాలా మంచి తల్లి, స్నేహితురాలు అని భార్య గురించి అభివర్ణించారు vikram. చిన్నప్పుడు నా విషయంలో ఏమి జరిగినా నేను ఇప్పుడు మారిందంతా మా అమ్మ వల్లనే. నేను వివాహం చేసుకున్న తర్వాత ఎల్లప్పుడూ నా భార్య వల్లనే ఈ మార్పు. ఆమె ఎప్పుడూ నాకు మద్దతుగా నిలిచింది. ఆమె మనస్తత్వవేత్త, కానీ ఆమె నిరంతరం ప్రజలకు సహాయం చేస్తుంది. ఆమె ఒక రకమైన దేవదూత. నేను ఆమెను మొదటిసారి చూసినప్పుడు నాకు ఏదో అనిపించింది. ఆమె తన కోసం గుడిలో గంటలు మోగిన తరువాత నాకు చెప్పింది. నేనే ఆ వ్యక్తి అని ఆమెకు తెలియడానికి ఏదో జరిగింది. అయితే vikram నటుడవ్వడానికి తన భార్య మొదట్లో మద్దతు ఇవ్వలేదని, తాము మొదటిసారి కలిసినప్పుడు కలిసిమెలిసి అండదండలతో ఉన్నామని చెప్పాడు. అయితే నటనకే తన ప్రాధాన్యత ఎప్పుడూ ఉంటుందని చెప్పుకొచ్చాడు. ఆమె ఎల్లప్పుడూ సరైన దృక్కోణంలో చూస్తుంది. ఆమెకు నాతో సమస్య ఉంటే తప్పు ఏమీ అర్థం కాదు. ఆమె నాకు చాలా భిన్నంగా ఉంటుంది. మేము సుద్దా చీజ్ లాగా ఉంటాము. నాకు ఎయిర్ కాన్ కావాలంటే ఆమె తనకు ఫ్యాన్ కూడా వద్దు అని చెబుతుంది. నేను ఆడంబరమైన దుస్తులు ధరించడానికి ఇష్టపడతాను. ఆమె ఏది తప్పు అనేది చెబుతుంది. ఆమె కుటుంబంలో కవులు, పండితులు ఉన్నారు. నేను కేవలం నటుడిని. మొదట్లో ఆమె నన్ను మార్చడానికి ప్రయత్నించింది. కానీ నేను ఒక విషయం సూటిగా చెప్పండి అని, నా మొదటి ప్రేమ నువ్వేనా, రెండవ ప్రేమ అది పని చేయకపోతే అది పని చేయదు అని అన్నాను. కొన్నిసార్లు నా సినిమాలు ఆడకూడదు అని ఆమె ఆశించింది. కానీ ఇప్పుడు ఆమె నా సినిమాల పనిలోనే నిమగ్నమై ఉంది అని vikram తెలిపాడు. కొన్నేళ్లుగా భార్యాభర్తల నడుమ తప్పులు ఉన్నాయని అర్థం చేసుకున్నామని కూడా చెప్పాడు. కానీ వివాహం గురించి అది ఏమిటో వారు గ్రహించారు. గులాబీ మేఘాలు పోయిన తర్వాతే నిజమైన ప్రేమ అనుభూతి కలుగుతుందని vikram అంగీకరించాడు. మీరు దీన్ని అలవాటుగా భావించారు, కానీ మీరు అవతలి వ్యక్తికి అలవాటు పడ్డారు. వారు లేకుండా మీరు ఉండలేరు అని చెప్పాడు.
vikram అతడి భార్య ఇద్దరు పిల్లలతో ఎంతో అన్యోన్య జీవితం సాగిస్తున్నారు. ఒక కుమార్తె, ఒక కుమారుడు అతడికి ఉన్నారు. వారసుడు కూడా హీరోగా ప్రయత్నిస్తున్నాడు.